అని అంటారు. దాన్ని కూడా ఒప్పుకోవచ్చు. ఒక ఒక ఎందుకంటే నిరాకరించేది అంత సులభం కాదు. అది నిజమే. చూపించే చూపరానిదే పరిపూర్ణము అంటే కృష్ణ ప్రభువే మళ్ళా శిష్యుని నోట చెప్పిస్తాడు. ఘటమెదుట పెట్టి చూపినట్టు వల్లే చూపించి తిని అంటాడు కదా, చూపించి తిరి అంటాడు శిష్యుడు అంటాడు. అయ్యా కుండ ముందర తెచ్చిపెట్టి ఇదో కుండ అని చూపిస్తే ఎంత సహజంగా ఉంటుందో అట్లా మీరు పరిపూర్ణాన్ని చూపించారయ్యా. కాబట్టి నాకు చాలా ఒప్పితమయ్యిందయ్యా. ఇది ఇది చూపించే చూపరానిదే. అయితే ఇవన్నీ సులభం. నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడు భీమయ్య అన్నాడు కదా, ఏమి ఇప్పుడు దాంట్లో ఇంకొక కందార్థం ఉంది. దేవుణ్ణి నిన్ను ఎరగవు, నీవు ఇప్పటి గట్టివాడు, కావున ఇదిగో దేవుణ్ణి కనుగొనబోయి నామరూప కర్మ లేదోయి అంత చెప్పి ఏమంటాడు, ఆ దేవునిలో నిన్ను లెస్స వెదికి నన్ను ఆవల ముచ్చట అడుగు తెలిపదా అంటే ఏమే చూడరా, ఇది దేవుడంటే ఏమే నీకు తెలుసా? దేవుడంటే ఏమో తెలియదు, నువ్వంటే ఏమో తెలియదు, అన్నీ తెలిసినట్లే నువ్వు అన్నీ.